MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ఎమెస్కో వారి పుస్తక ప్రపంచంలో అద్వితీయ సాహిత్య వ్యక్తి అని ముళ్ళపూడి వెంకటరమణ గారి గురించి ఎమ్వీయల్ మాస్టర్ రాసిన వ్యాసంతో జూన్ ఇరవై ఎనిమిదిన రమణ గారికి పుట్టినరోజు జేజేలు చెబుదామా? నవ్వుతో పాటు రెండు కన్నీటి బొట్లు కూడా రాలేట్లు చేసేదే నిజమైన హాస్యం అన్న సూక్తి నిజం చేసింది ముళ్ళపూడి వెంకటరమణ సాహిత్యం. కన్నీళ్లు నవ్వులు కలబోసుకుని ఉండే జీవితాన్ని మధించి సాధించిన సుధాకలశం రమణ సాహిత్యం. సుఖ దుఃఖాలకు అతీతమైన మనిషిని ధీరోదాత్తుడని మన వాళ్ళు చెబుతారు. సుఖ దుఃఖాతీత ద్వంద్వాతీతమైన స్థితి కలిగించటమే కవిత్వానికి పరమావధి అన్నాడు శ్రీశ్రీ. కవిత్వానికే కాదు, సాహిత్యంలో ఏ ప్రక్రియకైనా అదే పరమావధి. ఏ కళ అయినా ఆ ఆనంద స్థాయికి చేరుస్తుంది. ఈ సత్యాన్నే సుందరంగా చెప్పిన కథ రమణ రాసిన కానుక. ఈ కథలో గోపన్నకి కలిగిన జ్ఞానోదయం, అతను పొందిన ఆనందం అందుకోవటం కంటే మనిషి సాధించగలిగింది లేదు. నవల, కథ, జీవిత కథ, అనువాదం, సైన్సు, సినిమా నవల, స్క్రిప్టు, ఉపన్యాసాలు, ప్యారడీ పద్యాలు, సమీక్షలు, అక్షర చిత్రాలు అన్నీ రాశాడు Ramana. Economics, politics, sex, cinema అతని రచనల్లో కనబడే కథా వస్తువులు. రుణానందలహరి ఎకనమిక్స్కి, రాజకీయ బేతాళ పంచవింశతిక పాలిటిక్స్కి, ఇద్దరమ్మాయిలు ముగ్గురబ్బాయిలు ప్రేమకి, విక్రమార్కుడి మార్కు సింహాసనం సినిమాకి ప్రత్యేకించాడు. అదే కాక రాసిన అన్ని రచనల్లోనూ ఈ నాలుగు తొంగి చూస్తూ ఉండటం రమణ ప్రత్యేకత. కేవలం పాతిక కథలు మాత్రమే రాసి ఊరుకోవటం కూడా రమణ ప్రత్యేకతే. రమణ రచనలకి మిగిలిన రచయితలకి ప్రధానంగా కొన్ని తేడాలు కనబడతాయి. పాత్రలకి కథకి తగినట్లు శ్రీకాకుళం నుంచి మద్రాసు తెలుగు వరకు అన్ని రకాల భాషని వాడింది రమణ ఒక్కడే. మనుషులందరూ మంచివాళ్ళు కాదు, అంతా చెడ్డవాళ్ళు కాదు. మంచి చెడు వెలుగు నీడల్లా ప్రతి వాడిలోనూ కలిసి ఉంటాయి. అందుకనే రచయిత ధనికుల పక్కనో దరిద్రుల పక్కనో నిలబడి ఉపన్యాసాలు దంచడం కాక ప్రతి వాడిలోనూ కనబడే ఈ వెలుగు నీడల్ని విశ్లేషించగలగాలి. రమణ రచనల్లో ఈ గుణం కనబడుతుంది. ఛాయలు కథ ఈ రకమైన రచనలకు పరాకాష్ట.
అలాగే రాజకీయ రంగము, సినీ రంగము కుళ్ళిపోయిందని వాపోతుండటం చాలామంది రచనల్లో కనబడుతుంది. రంగం ఎప్పుడూ చెడ్డది కాదు. అందులో చేరిన కొందరు స్వార్థపరుల వల్ల, సంఘంలోని ఆర్థిక అవ్యవస్థ వల్ల రంగం చెడుతుంది. అంత మాత్రాన అదే పనిగా తిడుతూ కూర్చోనక్కర్లేదు. చేవగలిగిన వాడు వెళ్ళి ధైర్యంగా మార్చవచ్చు అన్న విషయాన్ని రాజకీయ కథల చివర, సినిమా కథల చివర చెబుతాడు రమణ. ఆ చెప్పటం గీతోపదేశంలాగా గీతావాక్యాల్ని అనుసంధిస్తూ చెబుతాడు. మంచి చెడులలాగే ప్రతి మనిషిలోనూ ఆస్తిక నాస్తిక భావాల వంటి జమిలి గుణాలు ఉంటూ ఉంటాయి. ఈ స్ప్లిట్ పర్సనాలిటీని కూడా తన కథల్లో విశ్లేషించాడు. జీవితంలో మెలకువకెంత ప్రాధాన్యత ఉందో కలకి అంతే ఉంటుంది. కానీ మనిషి స్వప్నస్థితిని చాలామంది రచయితలు పట్టించుకోరు. రమణ పగటి కలల్ని, రాత్రి కలల్ని కూడా కథల్లో వివరించాడు. రాస్తున్నది కథ అయినా, గిరీశం ఉపన్యాసమైనా, సినిమా వార్తలైనా సాహిత్య, రాజకీయ, ఆర్థిక రంగాలలో తనకు నచ్చని విషయాల్ని కుండ పగలగొట్టినట్లు చెబుతాడు. మాండలిక భాష వాడటంతో పాటు కొన్ని వేల పదాల్ని కాయిన్ చేశాడు రమణ. వాటిని ప్రతివారు ఈనాడు యథేచ్ఛగా సొంత సొమ్ములా వాడుకుంటున్నారు. మహాకవులు వాడిన వాక్యాలు సామెతలుగా మారి కర్తృత్వం తెలియకుండా చలామణి అవుతున్నట్లు రమణ కాయిన్ చేసిన పదాలు కూడా అలాగే చలామణి అవుతున్నాయి. ఇన్ని ప్రత్యేకతల్ని మించి రమణ సృష్టించిన అప్పారావు, బుడుగు, రెండు జళ్ళ సీత, గోపాళం, రాధ, పక్కింటి పిన్నిగారు, బాబాయి, బామ్మగారు పాత్రలు సజీవంగా రూపొంది సమాజంలో కలిసిపోయాయి. ఈ సాహిత్య కృషి అంతా పన్నెండేళ్లలో జరిగింది. ఇరవయో ఏట నుంచి ముప్పై రెండో సంవత్సరం వరకు సాహిత్యం నా జీవితం అన్నంతగా నిర్విరామంగా రచించిన రమణ ఆ తర్వాత రాయడం మానేశాడు. రమణ గారు ఈ మధ్య ఏం రాస్తున్నారు అన్న ప్రశ్నకి అతను ఈ మధ్య తలకి నూనె కూడా రాయడం లేదన్నాడు బాపు సరదాకి. కానీ పదేళ్ల నుంచి రమణ రాసిన పాతిక సినిమాలలో ఏ అక్షరం పట్టుకు చూసినా రమణ ముద్ర కనబడుతుంది. సామాన్యంగా సాహిత్యంలో ఒక ప్రత్యేకత కలిగిన వ్యక్తికి సినిమా ఆకర్షిస్తుంది. కానీ ఆ రచయితలు సినిమాకెక్కిపోగానే తమ ప్రత్యేకతల్ని మరిచిపోయి సినిమా కథలే రాస్తారు. రమణ మాత్రం తన సాహిత్య నిక్షేపాలైన పాత్రల్ని, కథావస్తువుల్ని, జీవిత సత్యాల్ని రక్త సంబంధం చిత్రం నుంచి సంపూర్ణ రామాయణం చిత్రం వరకు చేజారిపోకుండా కాపాడుకోగలిగాడు.
రమణ సినిమాకి వెళ్ళిపోగానే అతను పాడైపోయాడని కొందరు సాహిత్యకారులు సంతాప సభ పెట్టారు. ఆ సాహిత్యకారుల్లో కొందరు ఈనాడు సినీకారులై సన్మాన సభలు పెట్టించుకుంటున్నారు. సినిమాకి రాయడం దోషం కాదు. మంచి సినిమా పాటల్లో ఉండే సొగసులు ఈనాటి సోకాళ్ళు కవిత్వంలో కనబడటం లేదు. మంచి స్క్రిప్ట్లో ఉండే గొప్పతనం సోకాళ్ళు లిటరేచర్లో కనబడటం లేదు. నిజానికి అతన్ని ముళ్ళవాడి వ్యంగ్యేట రమణ అని పిలవవచ్చు. అల్లాటప్ప హాస్యం అనిపిస్తూనే జీవితాన్ని ఘాటుగా పోట్లతో విమర్శించగలడు. హాస్యం ముళ్ళపూడివాని వేడి తాకిడికి ఈడేరింది. దానికొక సాంఘిక ప్రయోజనం ఏర్పడింది. చలనచిత్ర పరిశ్రమ కూడా జీవితంలో అంతర్భాగమే కాబట్టి అదే కొన్ని బాధ్యతలను అంగీకరించాలి. వెంకటరమణ జీవిత విమర్శకుడు కనుకనే సినిమా ఇండస్ట్రీని వదిలిపెట్టలేదు అన్నారు కెవి రమణారెడ్డి గారు. ముళ్ళపూడి వెంకటరమణ పేరు చెబితే హిట్ అయిన తెలుగు సినిమా పాటలు గుర్తుకు వచ్చినట్లు ఆయన హాస్యభరితమైన టెక్నికల్ పదజాలం గుర్తుకు వస్తుంది. వీరి పాత్రలు అప్పు తీసుకోవడంలో హాస్యం ఉన్నది కానీ వీరి హాస్యంలో మాత్రం అప్పు లేదు. కింశుక ప్రియ బుడుగు బాలభాషలో కొత్త పరిశోధన చేసిందని, కొత్త భాషను వెలికి తెచ్చిందని చెప్పవచ్చు. జీవీఎల్ డబ్బు చుట్టూ తిరుగుతున్న, రాజకీయాల చుట్టూ తిరుగుతున్న మనుష్యులతో నిండిన లోకాన్ని అక్షరాల్లోకి దించి, కాలంతో పరుగులు పెడుతున్న మనిషి కందకుండా పరుగెడుతున్న కాలాన్ని క్షణాల్లో కుదించి రచన చేయగలవాడు ముళ్ళపూడి వెంకటరమణ. ఇది పెదనాన్నగారు ముళ్ళపూడి వారి అద్వితీయ సాహితీతత్వం గురించి నాన్న ఎమ్వీయల్ మాస్టారి విశ్లేషణ. Thank you.